1,00,000 రూపాయలు వస్తున్నాయంటే ఎవరైనా వదులుకుంటారా చెప్పండి? వీళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు. 1,00,000 రూపాయలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఎన్ని తీసుకున్నారు? 20 scratch card.
మరి 1,00,000 రూపాయలు మీ సొంతం చేసుకోవాలంటే సోనోవిజన్ కి రావాల్సిందే. ప్రతి 2000 రూపాయల కొనుగోలుతో ఒక స్క్రాచ్ కార్డ్ అయితే పొందండి. ఒక్కొక్క స్క్రాచ్ కార్డ్ 100 రూపీస్ నుంచి 1 లాక్ వరకు ఉంటుంది. 1,00,000 రూపాయలు అండి, మీరు విన్నది నిజమే. 1,00,000 రూపాయల వరకు తక్షణ నగదు బహుమతి అందుకోండి. ఇంకా మన గుంటూరు వాళ్ళు ఆగుతారో చెప్పండి? ఆ క్రౌడ్ అసలు ఏమి సేల్స్ జరుగుతున్నాయండి సోనోవిజన్ లో. అన్ని ఫైనాన్స్ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా అలానే బ్యాంక్ కార్డ్స్ మీద ఆఫర్స్ కూడా ఇస్తున్నారు.
ఇంకా
ఇంకా క్రెడిట్ కార్డ్స్ ద్వారా షాపింగ్ చేస్తే 15% వరకు క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నారు. మన సోనోవిజన్ లో ఇంకా టీవీస్, ఎల్ఈడి టీవీస్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
ఇంకా
ఫ్రిడ్జెస్ లో single door, double door, glass finishing చాలా బాగుందన్నమాట ఫ్రిడ్జెస్ లో. ఇంకా ఏసీలు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్స్, ఇంకా హోమ్ అప్లయన్సెస్ అన్ని ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి.
హోమ్
థియేటర్స్, ఇంకా మొబైల్ ఫోన్స్, ఇంకా ల్యాప్టాప్స్, మ్యాక్ బుక్స్, వాచెస్ ప్రతి ఒక్కటి అన్నమాట. అందరికంటే తక్కువ ధరలతో అన్ని పెద్ద కంపెనీలకు చెందిన లార్జ్ రేంజ్ ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మరింకెందుకండి ఆలస్యం, మీకు దగ్గరలో ఉన్న సోనోవిజన్ అయితే విజిట్ చేయండి. లక్కీగా 1,00,000 రూపాయలు మీకే రావచ్చేమో. ఆ అదృష్టవంతులు ఎవరనుకుంటున్నారో వారికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి.